నమస్కారం మిత్రులారా, నేను రెండు సంవత్సరాల క్రితము దాదాపు పది ఎకరాల పొలం, కొత్త పొలం అచ్చుకట్టడం జరిగిందనమాట. ఫస్ట్ అది పత్తి చేను, కంది చేను వేసినటువంటి చిలకను ఇక పొలం చేద్దాం అనుకొని ఫస్ట్ కిరాయి డోజర్ల సాయంతో గంట కింత అని ఇచ్చి అయితే ఫస్ట్ ఆ భూమిని లేవల్ ఎత్తు పొలం సరిచేసి కొత్తగా వరాలు పోయడం జరిగింది మిత్రులారా. ఆ తర్వాత ఇక వర్షాకాలం స్టార్ట్ కాగానే అడపాదడపా వర్షాలతో మా బోరు వాటర్ సాయంతో అయితే రోజుకింత రోజుకింత రోజు కొద్దిగా అచ్చుకట్టడం జరిగింది. ఆ తర్వాత రెండు మూడు రోజులు భారీ వర్షం అయితే పడితే పూర్తి స్థాయిలో నాలుగైదు ట్రాక్టర్లు పెట్టి, మిత్రుల ట్రాక్టర్లు నా ట్రాక్టర్లు అయితే పెట్టి రెండు బ్లేడ్లు రెండు కల్టివేటర్లు పెట్టి ఎక్కడికక్కడ లేవల్ చేసాం మిత్రులారా. దాదాపు పది ఎకరాలు అచ్చు అచ్చు కట్టడానికి కొత్త పొలం చేయడానికి నెల రోజుల టైం తీసుకుంది మిత్రులారా. ఒక ఎకరాకు యావరేజ్గా నాకు తెలిసి ముప్పై నుంచి నలభై వేలు అయితే ఖర్చు వచ్చింది మిత్రులారా. లేవల్ ఉన్న చోట కొంచెం ఖర్చు తగ్గింది. ఇక సొంత ట్రాక్టర్లు ఉన్నటువంటి రైతులకు కూడా కొంచెం ఖర్చు తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. ఎత్తు పొలాలు ఉంటే మాత్రం ఖర్చు పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. యావరేజ్గా ఒక కొత్త పొలం ఒక ఎకరం అచ్చు కట్టడానికి అయితే నాకు తెలిసి డోజర్ల ఖర్చు, ట్రాక్టర్ల ఖర్చు టోటల్గా ఈ బ్లేడ్ మొత్తం లెవెల్ చేయడానికైతే ఎకరాకు ముప్పై నుంచి నలభై వేల ఖర్చు అయితే వస్తుంది మిత్రులు. కొంచెం అటు ఇటుగా ఖర్చు తగ్గేటువంటి పెరిగేటువంటి అవకాశం ఉంటుంది రైతులకు. మా దగ్గర ప్రాంతంలో ఏంటంటే పత్తి పంట వేసినా కొంచెం పెట్టుబడులు ఎక్కువైతున్నాయి, పెద్దగా వర్కౌట్ అయితే లేదు. కంది పంట వేసినా కూడా పెద్ద లాభాలు వస్తలేవు, పొలం అనేది ఈజీగా అవుతుంది, కూలీల సాయం కూడా తక్కువ అవుతుంది అన్నమాట. ఇప్పుడు కొత్తగా డ్రమ్ సీడ్ వెదజల్లేటువంటి పద్ధతి వచ్చింది కాబట్టి ట్రాక్టర్ పంపులు వచ్చినాయి, ఇటు డ్రోన్లు వచ్చినాయి, అలికే విధానం డ్రమ్ సీడ్ అనేక రకాలుగా అయితే పొలము ఇతర పంట ఎలగడ పంటలతో కంది పంటతో కానీ పత్తి పంటతో కానీ వేరే రకాల పంటలతో చూసుకుంటే ఈజీగా ఉంది, కొంచెం లాభం సాటిగా ఉన్నదన్నమాట కొంచెం పంటలతో పోలిస్తే. అందువల్ల ఫస్ట్ మా దగ్గర ఇంతకుముందు ఎలగడ పంటలు ఎక్కువ ఉండే అనమాట. ఇప్పుడు ఫస్ట్ పొలమే వచ్చింది విస్తీర్ణంలో మా దగ్గర ప్రాంతంలో మా చుట్టుపక్కల కానీ. ఇప్పుడైతే ఎక్కువ శాతం కాలం అవుతున్న కొద్దీ రైతులందరికీ పత్తి చేనులు ఈ చిలకలన్నీ చెడగొట్టి పూర్తి స్థాయిలో పొలాలు చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు మిత్రులారా. ఇక బోర్లు వాటర్ లేనటువంటి రైతులు మాత్రం ఖచ్చితంగా ఇక ఇక వాళ్ళకు వాటర్ లేవు కాబట్టి సదుపాయం లేదు కాబట్టి ఎక్కువగా పొలం పత్తి పత్తి పెట్టేటువంటి ప్రయత్నం చేస్తారు. పత్తి కంది అట్లాంటివి అయితే వేసుకుంటున్నారు. నీళ్ళు ఉన్నటువంటి రైతులు మాత్రం ఎక్కువ పొలం వైపే మగ్గు చూపెడుతున్నారు మిత్రులారా, ఎక్కువ ఇష్టం చూపెడుతున్నారు. ఇది ఐదో పంట అనమాట, రోహిణి కార్తెలో గుంజినటువంటి డ్రమ్ సీడ్ పొలం. ఇది చూడండి బాగానే వచ్చింది క్రాప్ అయితే, నాలుగు క్రాపులు అయితే బాగానే వచ్చింది. ఐదో క్రాప్ కూడా పెట్టుబడి పెడుతున్న కొద్దీ క్రాప్ అయితే బాగానే ఉంటుంది మిత్రులారా. ఇది రీసెంట్గా ఉన్నటువంటి పొలం అన్నమాట. రైతుకు అనేది ముఖ్యంగా వ్యవసాయం చేయాలంటే ఓపిక ఉండాలన్నమాట. కష్టపడే తత్వం ఉంటే ఏదో ఒక రోజు భూమి మీద పెట్టిన పెట్టుబడి ఎటు పోదు మిత్రులారా. రూపాయి పెడితే ఖచ్చితంగా ఏదో ఒక రోజు అయితే లాభం అయితే వస్తుంది. కాకపోతే ఓపిక పట్టాలి ఆ లాభం వచ్చేంత వరకు. ఫస్ట్ ఫస్ట్ మనకు పెట్టంగానే లాభాలు రావాలి, లక్ష లక్షలు సంపాదించాలంటే అలా వర్కౌట్ అయితే కాదు. ఓపిక పడుతున్న కొద్దీ రైతుకు భూమి మీద మిగిలేటువంటి అవకాశం ఉంటుంది. కష్టపడే తత్వం రైతుకు ఉండాలి ముఖ్యంగా.